ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు ప్రత్యేకంగా సువర్ణ శ్యామల గారింటికి రావడం జరిగింది. వారు అమితమైనటువంటి సాయిబాబా భక్తురాలు. బాబాగారి మీద అమితమైనటువంటి ప్రేమతోటి ఎన్నో రకాలుగా ఎన్నో కీర్తనలను వారు రచించడం జరిగింది బాబా కృపతోటి. మరి ఈరోజు వారింటికి రావడం జరిగింది. ఒక మంచి పాటను వారు వినిపిస్తారు. అమ్మా నమస్కారం, పాడండి.
ఓం శ్రీ సాయిరామ్. నేను రఘుకుల తిలక రామ అనే దాని మీద బాణి మీద ఒక పాట రాశాను. ఆ పాట మొదటిసారి వినిపిస్తున్నా నేను, మీరు వినండి. సాయిరామ్. షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, తలపై గుడ్డను చుట్టి తెల్లని కఫుని తొడిగి, తలపై గుడ్డను చుట్టి తెల్లని కఫుని తొడిగి, సటకా చేతిలో పట్టి నీ మహిమలు చూపితివయ్యా, సటకా చేతిలో పట్టి నీ మహిమలు చూపితివయ్యా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, నీటితో దీపం పెట్టి ఓదితో వ్యాధులు బాపి, నీటితో దీపం పెట్టి ఓదితో వ్యాధులు బాపి, భిక్ష చేసి జీవించి మా పాపములను బాపితివి, భిక్ష చేసి జీవించి మా పాపములను బాపితివి, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, వెండి గిన్నెలో కోవా నీకై ఉంచితి సాయి, వెండి గిన్నెలో కోవా నీకై ఉంచితి సాయి, అలకమాని సాయి నువ్వారగించవా సాయి, అలకమాని సాయి నువ్వారగించరా సాయి, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనవయ్యా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, వేప చెట్టు కడ చేరి పిల్లలతో ఆడి, వేప చెట్టు కడ చేరి పిల్లలతో ఆడి, కాళ్లకు గజ్జెలు కట్టి సొగసుగా నాట్యం చేసి, వేప చెట్టు కడచేరి పిల్లలతో ఆడి, కాళ్లకు గజ్జెలు కట్టి సొగసుగ నాట్యం చేసి, సుందరమైన రూపం చూడగ తరమా సాయి, నీ సుందరమైన రూపం చూడగ తరమా సాయి, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా, షిరిడిలో వెలసిన సాయి మా పూజలు గైకొనరావా. ఓం సాయిరామ్. వందనాలు గైకొనుమా షిరిడి పురవాస, మా పూజలందుకొనవయ్య ద్వారకమాయీశ, ద్వారకమాయీశ, వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా షిరిడి పురవాస, మా పూజలందుకొనవయ్య ద్వారకమాయీశ, ద్వారకమాయీశ, వందనాలు గైకొనుమా. తలకు గుడ్డ చుట్టినావు, తలరాతలు మార్చినావు, తలకు గుడ్డ చుట్టినావు, తలరాతలు మార్చినావు, సటకాను చేతబట్టి మహిమ చూపినావు, మహిమ చూపినావు. మానవ రూపంలో వెలసినావు షిరిడిలో, మానవ రూపంలో వెలసినావు షిరిడిలో, మానవులను కాపాడుటకు అవతరించినావు, అవతరించినావు. వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా షిరిడి పురవాస, మా పూజలందుకొనవయ్య ద్వారకమాయీశ, ద్వారకమాయీశ, వందనాలు గైకొనుమా. మా మదియే మందిరమై నీవే దేవుడవై, మా మదియే మందిరమై నీవే దేవుడవై, సర్వాంతర్యామిగా వెలసినావు షిరిడిలో, వెలసినావు షిరిడిలో. నీ భక్తుల ఇండ్లలో లేమి అన్నమాట, నీ భక్తుల ఇండ్లలో లేమి అన్నమాట, వినిపించదు అని నీవు చాటి చెప్పినావు, చాటి చెప్పినావు. వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా షిరిడీ పురవాస, మా పూజలందుకొనవయ్యా ద్వారకమాయీశ, ద్వారకమాయీశ, వందనాలు గైకొనుమా. వేప చెట్టు కింద నుండి వేదనలే బాపినావు, భిక్ష చేసి నీవు మా పాపములను బాపినావు. వేప చెట్టు క్రింద నుండి వేదనలే బాపినావు, వేదనలే బాపినావు. శతకోటి రూపాలకు రూపము నీవయ్యా, శతకోటి రూపాలకు రూపము నీవయ్యా, అందరినీ కాపాడే భారము నీదయ్యా, భారము నీదయ్యా, వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా షిరిడీ పురవాస, మా పూజలందుకొనవయ్యా ద్వారకమాయీశ, ద్వారకమాయీశ, వందనాలు గైకొనుమా. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము. అనసూయాత్రి సుపుత్రుడవు, అవధూతారూపుడవు, అనసూయాత్రి సుపుత్రుడవు, అవధూతారూపుడవు, త్రిమూర్తి స్వరూపుడ నీవే, త్రిశూలఢమరుధారుడ నీవే, అందుకో నా వందనము, అందుకో అభివందనము. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము. ప్రతి ఇంట నీ రూపం, ప్రతి నోట నీ నామం ప్రతి ఇంట నీ రూపం, ప్రతి నోట నీ నామం, దివ్యమంగళ రూపము నీవే, దీన జనులకు రక్షణ నీవే. అందుకో నా వందనము, అందుకో అభివందనము. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము. నీ రూపే మోహనము, నీ చరితే పావనము, నీ చరితే పావనము, నీ రూపే మోహనము. సకల వేదముల సారము నీవే, సకల దేవతల రూపము నీవే. అందుకో నా వందనము, అందుకో అభివందనము. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము. మంథినిలో వెలిచావు, ముక్తి మార్గమును తెలిపావు, మంథనిలో వెలిచావు, ముక్తి మార్గమును చూపావు. దివ్య మంగళమూర్తివి నీవే, దీనజనులకు రక్షణ నీవే. అందుకో నా వందనము, అందుకో అభివందనము. హారతిదిగో దత్తాత్రేయ, హారతిదిగో సద్గురునాథ, హారతిదిగో మంగళమూర్తి, అందుకో నా వందనము, అందుకో అభివందనము.